Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు nellore జిల్లా మలయాళీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేరళ రాష్ట్ర పండుగ ఓనం సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector O Anand, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Andhra Pradesh రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, మిస్ టీన్ గ్లోబల్ విజేత సాదికా అన్సారీ, మలయాళీ జాతీయ అధ్యక్షులు పీజీ గోపి, బిను దివాకరన్, నందకుమార్ మురుగన్, మధు పులియత్, వినోదిని, ప్రమోద్, సిద్ధుష్, చాచాపాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేరళ నృత్యాలతో సాంప్రదాయ రీతిలో ఓనం వేడుకలు విశేషంగా ఆహుతులను అలరించాయి. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గొలగమూడిలో మలయాళీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఆయుర్వేదిక్ హాస్పిటల్కు తమ వంతు సహకారం అందిస్తానని అన్నారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తమ కుటుంబం నుంచి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం హాస్పిటల్ నిర్మాణానికి ప్రకటించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కేరళ రాష్ట్ర వాసులు తమ పండుగను నెల్లూరులోనే జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి nellore జిల్లాలోని కేరళ రాష్ట్ర వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఓణం సెలబ్రేషన్ కార్యక్రమం భాగంగా ఇక్కడ మలయాళీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం దొరికింది. చాలా సంతోషము. నేను కేరళ నుంచి ఉన్నా కాబట్టి ఇది నాకు చాలా మెమరీస్ గుర్తొస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఆంధ్రాకి వచ్చిన తర్వాత ఇది మొదటిసారి నేను ఇట్లాంటి ఒక కార్యక్రమంలో పా పాల్గొనడం. ఇదే విధంగా ఈ యొక్క ప్రోగ్రాం వచ్చిన తర్వాత చాలా వరకు సర్వీస్ యాక్టివిటీస్ కూడా అసోసియేషన్ భాగంగా నెల్లూరులో చేస్తున్నారని తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి జిల్లా యంత్రాంగం తరపు నుంచి మేము ఖచ్చితంగా సపోర్ట్లు ఇస్తామని తెలియజేస్తున్నాను. అదే కాకుండా రాబోయిన రోజులో వీళ్ళ ఆలోచన ఏంటంటే ఒక ఆయుర్వేద హాస్పిటల్ కూడా ఇక్కడ చేసినట్లయితే nellore ప్రజలు కూడా కొద్దిగా మేలు జరుగుతాయనే ఆలోచనతో వాళ్ళు ముందుకు వెళ్ళి ఉన్నారు. సో దానికి కూడా మన సైడ్ నుంచి ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క కేరళైట్ కూడా ఓణం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. Thank you.
నమస్కారాలు. ఈరోజు ఓనం పండగ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ ఆనంద్ గారు రావటం చాలా సంతోషం. ఎందుకంటే ఒక నమ్మకమైన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది మలయాళీస్. వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వారు టీ బంక్ కాడి నుంచి గోల్డ్ షాప్ దాకా ఉన్నారు. కానీ వాళ్ళు న్యాయంగా ధర్మంగా చేయటం వాళ్ళ గొప్పతనం. ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఈ ఓనం ఫంక్షన్కి గెస్ట్గా వస్తున్నాను.
వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ మంచిలు. భారతదేశం అంటే సాంప్రదాయాలకు బట్టి మన కట్టు బొట్టు యాస ఇవన్నిటికంటే కూడా కేరళ స్టేట్ ఈనాటికి కూడా వాళ్ళ కట్టు బొట్టు వాళ్ళ భాష. ఈరోజు ఈ పండగలో అన్ని భాషలు తగ్గట్టుగా డ్యాన్స్ చేయటము, అందరినీ కలుపుకోవటం.